మీరంతా కలిసి రారండి మన ఇంటి పెళ్ళికి, మీరంతా కలిసి రారండి. మనమంతా కలిసే రోజండి ఈ పెళ్ళి పండుగలో, మనమంతా కలిసే రోజండి. పెళ్ళి సందడే కన్నుల పండుగ, పలకరింపులే వీణుల విందుగా, విందు భోజనమే భలే పసందుగా, నగల తలుక్కుతూ మనసే పొంగగా, మీరంతా కలిసి రారండి మన ఇంటి పెళ్ళికి, మీరంతా కలిసి రారండి. కొత్త చీరల సొగసులు వేరు, పన్నీరొలికిన వాసన జోరు, కనుసైగలలో సల్లాపములే, నడక తీరులో వయ్యారములే, మీరంతా కలిసి రారండి మనమంతా కలిసే రోజండి ఈ పెళ్లి పండుగలో మనమంతా.